మరి ఫిలిప్పీ 2వ అధ్యాయము 7వ వచనం చదువుదాం. ఫిలిప్పీ 2వ అధ్యాయము.
మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
మనుషుల పోలిగా పుట్టి దాసుడు స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. చాలండి, మనుషులు పోలికగా పుట్టాడు దేవుడు ఈ భూమి మీదకి. Praise Lord, praise Lord. దేవుడు ఈ భూమి మీదకి మనుషుల పోలికగా వచ్చాడు. ఎటువంటి దేవుడు అంటే ఈ సూర్య చంద్ర నక్షత్రాలు, భూమిని, ఆకాశాన్ని, సమస్త జీవులన్నింటినీ సృష్టించిన దేవుడు. ఆయన దేవుడిగా వస్తే ఏ మనుషుడు చూడలేడు. నేను చాలాసార్లు కూడా ఎగ్జాంపుల్ చెప్తుంటాను. ఏంటంటే, ఒక వాళ్ళ ఇంటి ముందు ఒక చిన్న అబ్బాయి ఇంటి ముందు రోడ్డు వేస్తున్నారట. రోడ్డు వేస్తుంటే ఆ రోడ్డుని మరి ఆ రోడ్డు రోడ్డు ముందుకి వెనక్కి వెళ్తుందట. ముందుకి వెనక్కి వెళ్తుంటే ఆ రోడ్డు రోలర్ అంటే రోడ్డు నుంచి నల్ల చీమలు పుట్ల పుట్లగా దాటుతున్నాయి. దాటుతుంటే ఈ రోడ్డు రోడ్లు ముందుకి వెనక్కి వెళ్ళడం వల్ల చాలా చీమలు చచ్చిపోతున్నాయి. ఈ చిన్న కుర్రాడికి చీమలన్నా పక్షులన్నా ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. అయ్యో ఇవేటి చీమలన్నీ కూడా ఇలాగా పైకి వస్తున్నాయి రోడ్డు మీదకి, ఆ రోడ్డు రోడ్డు వెళ్ళిపోతుంది అంటే ముందుకి వెనక్కి వెళ్తుంది, రోడ్డు వేస్తుంది కాబట్టి. ఆ పుట్ట పుట్టలుగా చీమలు వచ్చి వచ్చి చచ్చిపోతున్నాయి ఆ రోడ్డు రోడ్డు కింద. ఈ అబ్బాయికి ఆలోచన వచ్చిందంటే, ఆ కిందన కాలువ ఉంది కదా, కాలువ కింద నుంచి వచ్చేస్తే ఆ రోడ్డు దాటితే అవన్నీ బ్రతుకుతాయి కదా అని చెప్పి ఆలోచన వచ్చిందంట. వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి, డాడీ డాడీ మన ఇంటి ముందు రోడ్డు వేస్తున్నా కదా, ఆ రోడ్డు కింద ఎన్నో చీమలు చచ్చిపోతున్నాయి, ఈ చీమలన్నింటినీ కూడా రక్షించాలి, ఈ చీమలన్నింటినీ కూడా ఆ రోడ్డు మీద దాటి రాకుండా పక్కన కాలువలోంచి రమ్మని చెప్పాలి. ఎలాగంటే, ఒరే నువ్వు వెళ్ళి చీమల దగ్గరికి మాట్లాడితే అటుకి చీమలకి ఏటి అర్థం అవ్వు, నువ్వు చీమల దగ్గరికి వెళ్ళి చీమలారా చీమలారా మనం ఎలాగొద్దు, ఆ కాలువ కింద నుంచి రండి, అప్పుడు మనం చనిపోమని చెప్పొచ్చు. కానీ నువ్వు చీమల దగ్గరికి వెళ్ళి ఆ మాట నువ్వు చెప్తే ఆ వినలేరు, వాటి భాష వేరు, నీ భాష వేరు. వాళ్ళ నాన్న ఏం చెప్పంటే, రే నువ్వు చీమలా పుట్టి చీమల దగ్గరికి వెళ్ళి ఆ భాషలో చెప్తే ఆ వింటాయని. దేవుడు కూడా ఈ భూమి ఆకాశం సృష్టించిన దేవుడు, ఆ వ్యక్తి ఆ కుర్రాడు చీమై పుట్టలే కానీ దేవుడు సమస్తాన్ని సృష్టించిన వాడు, భూమి ఆకాశాన్ని సృష్టించిన వాడు, సూర్య చంద్ర నక్షత్రాలు చేసినవాడు, అంతేకాదు ఈ సముద్రాన్ని చేసినవాడు, చేపలు చేసినవాడు, కొండలు చేసినవాడు, చెట్టు విత్తనం వేయగలనే దాన్ని మొలిపించేవాడు ఎవరు? దేవుడే.
ఈ సృష్టి అంతటినీ చేసిన దేవుడు ఆయన ఎందు గురించి ఆయన మానవుడిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఎందుకంటే నువ్వు నేను కూడా ఏం చేస్తామంటే దేవుని పోలికగా చేయబడిన వారము మనము పాపంలోకి వెళ్ళిపోయాం. ఆదామామలు దేవుడు చేశాడు. ఆదామామలు వారు పుట్టినప్పుడు వారు ఏం చేశారంటే దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మీరు ఆ పండును తినవద్దు, ఆ పండును తిన్నారు మీరు ఏమవుతారు? నిశ్చయంగా చనిపోతారు. వారు చనిపోలేదు కానీ ఆత్మీయంగా చనిపోయారు. వారు శారీరకంగా చనిపోలేదు. ఆదాము ఎన్ని సంవత్సరాలు బతికంటే 930 సంవత్సరాలు బతికాడు. మెతూషెల 969 సంవత్సరాలు బతికాడు. తర్వాత ఆది కాండం ఆరోగ్యానికి వస్తే దేవుడు మనిషి ఆయుష్ ఎంత చేస్తాడంట? 120 సంవత్సరాలు చేస్తాడు. ఎవరు ఆది కాండము 6వ అధ్యాయం చదవండి, 6వ అధ్యాయం 3వ వచనం చదవండి. మనిషిలో ఉన్న పాపం వల్ల దేవుడు ఏం చేశాడంటే మనిషి ఆయుష్ని తగ్గించేశాడంట.
యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు.
యెహోవా వాదించదు, నర్మార్థులై ఉన్నారు.
అయినను వారి దినములు 120 ఏండ్ల.
120 ఏళ్ళు అయిపోయాడు. దేవుడు 930 సంవత్సరాలు బ్రతికిన ఆదాము తర్వాత తరం వరకు ఏం చేశాడంటే 120 సంవత్సరాలు చేశాడు. అంతేకాదు కీర్తనలు 90 కీర్తనలు మనం చదివితే 10వ వచనంలోనే మన ఆయుష్కాలము 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు.
70 సంవత్సరములు, 80 సంవత్సరం,
ఈరోజు దేవుడు ఒక మన భూమి మీద జీవించడానికి ఒక వయసు పెట్టేశాడు. మనిషి ఆయుష్ ఎంత? 70 సంవత్సరాలు. ఇంకా బలం ఉంటే 80 సంవత్సరాలు, కొంతమంది 90, కొంతమంది 100 వరకు కూడా వెళ్తారు.
80
కానీ భూమి మీద జీవించేది శాశ్వతమైన లోకం కాదు. దేవుడు నిన్ను నన్ను కూడా ఎలా చేశాడంటే మట్టి నుంచి చేశాడు. మట్టి ఎన్ని రంగులు ఉన్నాయి? మనుషులు అన్ని రంగులు ఉన్నాయి. నల్ల మట్టి, ఎర్ర మట్టి, పసుపు మట్టి, కాకులు అనుకో అన్ని తెల్ల కాకులు నల్ల కాకులు ఉంటాయి. కానీ భూమి మీద ఉన్న మట్టి ఎన్ని రంగులు ఉన్నాయో, మేము అటు సైడు అమలాపురం వెళ్ళేవాళ్ళు, అక్కడ నల్ల మట్టి ఉండేది. ఇంకో ప్రాంతానికి వెళ్తే ఎర్ర మట్టి ఉండేది. అంటే మనిషిని దేవుడు మట్టి నుంచి చేశాడు. మట్టిలోని చేసి మళ్ళీ మనం చనిపోయాక మళ్ళీ ఎక్కడ పడతారు?
మట్టిలో
మట్టిలో కప్పెట్టేస్తారు, లేకపోతే కాల్చేస్తారు. ఇది బూడిదే, కానీ నీలో నా జీవం ఉంది, నీలోనే ఒక ఆత్మ ఉంది. ఈ ఆత్మ మాత్రం చావులేదు. ఈ ఆత్మ మాత్రం చావులేదు. ఈ ఆత్మ రెండే రెండు స్థలాలకు వెళ్ళాలి. ఈ భూమిని విడిచిపెట్టి ఒకటి మోక్షానికి వెళ్ళాలి, పరలోక రాజ్యానికి వెళ్ళాలి, లేకపోతే నరకానికి వెళ్ళాలి, యమగుండానికి వెళ్ళాలి. యమగుండా నుంచి తప్పించడానికే ఎవరు ఈ లోకానికి వచ్చారు? యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. ఆయన ఎలా పుట్టాడంట? మనుష్యులు పోలుగా పుట్టాడంట. చాలా మంది ఏమంటారంటే యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం వచ్చాడు కదండి, అంత ముందు లేడు కదా. ఆయన భూమి పునాదులు వేయక ముందు నుంచి ఉన్నాడు, ఈ సృష్టి చేయక ముందు నుంచి ఉన్నవాడు. కానీ మానవులు రక్షించడానికి మానవ అవతారాన్ని ఎత్తుకుని వచ్చాడు. మనుషులు పోలిగా పుట్టి దాసుడు స్వరూపం ధరించుకొని దాసుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఏమీ లేనివాడుగా రిక్తుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందు గురించి అంటే నిన్ను నన్ను కూడా ఎక్కడ తీసుకెళ్ళడానికి?
పరలోకరాజు
పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళాడు. నా జాన్ పాస్టర్ గారు చెప్తాగా, చీకట్లో ఉన్న ప్రజలు గొప్ప వెలుగును చూశారు. చీకటి అంటే పాపంలోనే మరి భయంకరమైన అలవాట్లు లోనైపోయి, తాగుడికి, వ్యభిచారానికి, రకరకాల అలవాట్లు లోనైపోయిన వారిని విడిపించడానికి యేసుప్రభు ఈరోజు వచ్చాడు. ఈరోజు యేసుప్రభు నమ్ముకుంటే మా చర్చిలో ఒక అతను చైన్ స్మోకర్, అంచేపులు సిగరెట్ కాల్చేవాడు. కానీ చర్చికి వచ్చాడు, దేవుని తెలుసుకున్నాడు, సిగరెట్లు మానేశాడు. ఒక అతను గొప్ప త్రాగుబోతు, త్రాగుడు తాగకుండా ఉండలేడు. కానీ దేవుడు తన మందిరానికి రావడం మొదలుపెట్టాడు, నెమ్మదిగా త్రాగుడు వైపు వెళ్ళడం మానేశాడు. ఈరోజు యేసు ప్రభు జీవితాలు మార్చేవాడు, ఆయన్ని బ్రతుకును మార్చేవాడు. అంతేకాదు, ఆయన ఎందు గురించి లోకానికి వచ్చాడంటే మనల్ని ఆయన ఉన్న స్థలానికి తీసుకెళ్ళాడు. ఆయన ఉన్న స్థలాన్ని తీసుకెళ్ళడానికి. ఈ లోకం అశాశ్వత లోకం. మనం చూసే కరోనా వచ్చింది, కరోనా వచ్చి కొన్ని లక్షల మంది చనిపోయారు. మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. మరణము అది అతిథి కాదు, గెస్ట్ కాదు. మనం చెప్పి రేపు వస్తారు, ఎల్లుండి వస్తారు. మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. కానీ మరణించక ముందే నీ ఆత్మ రక్షింపబడితే నువ్వు ఎక్కడికి వెళ్తావు అంటే ఆ నిత్యత్వంలోకి వెళ్తావు. అదే దేవుని వాక్యంలోనే మరి లూకా సువార్త 12వ అధ్యాయంలోనే ఒక మాట రాయబడింది. ఒక ధనవంతుడి గురించి రాయబడి ఒక వ్యక్తి తన పొలాన్ని బాగా పండించాడంట. ఒకసారి చదవండి.
అయితే దేవుడు వెర్రివాడ
12.
ఇంకా ముందు చదవండి, ముందు చదవండి. ముందు 3 వచనాలు ముందు చదవండి.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా
ఒక ధనవంతుడు భూమి సమృద్ధిగా పండెను.
పండెను. అప్పుడు అతడు నా పంట
అప్పుడు అతడు
మైక్
సమకూర్చుకొనుటకు
నా పంట సమకూర్చుకుంటకు నాకు స్థలం ఖర్చు కనుక నేను ఏం చేతునని తనలో తను ఆలోచించుకుంటాడు.
నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగ చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని
నేను ఎలా చేతును, నా కొట్లు విప్పి వాటి కంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యం అంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణంతో నా ప్రాణమా అనేక సంవత్సరములకు
నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, తాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను.
సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించమని చెప్పుకున్నాను నేను. చూడండి, ఇక్కడ మనిషి ఒక వ్యక్తి పొలం బాగా పండిస్తున్నారు, చాలా ధనవంతుడు. ఆయన ఏమనుకుంటే బాగా ధాన్యం పండిస్తుంది, ఇంకా నా గొడవలు పెద్ద చేసి కట్టుకుంటారు. తన మనసులో తను అనుకుంటున్నాడంట. మనం కూడా అప్పుడప్పుడు గాల్లో మేళ కడుతుంటాం కదా, గాల్లో మేళ. కానీ ఈయనకి అలా కాదు, ఈయన పంట పండేసేది. ఈయన ఏమనుకుంటే తన ప్రాణంతో తను చెప్పుకున్నట, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించు.
సుఖించు.
ఈరోజు లోకం కూడా అలాగే ఉంది, అంతా తిండి తిండి తిండి, ఎక్కడ చూసినా తిండే. ఇప్పుడు మేము మీటింగ్ అయిపోయినా మళ్ళీ భోజనం, ఎక్కడ చూసినా కర్రీ పాయింట్స్, ఎక్కడ చూసినా
రెస్టారెంట్లో.
జొమాటో, స్విగ్గీ, ఇంక ఇంటికాడ వండుకోవట్లేదు మనుషులు. తిండుతూ తిండి మీద ఒక ఆలోచన. అందుగురించి మనం అంచె దినాలు ఉన్నాం, లోతు దినాల వలె నోవా దినాలు, లోవా దినాలు, లోతు దినాలు కూడా ఎలా ఉన్నాయంటే వాడు తినుచు త్రాగుచు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఇల్లులు కట్టుకుంటూ విత్తుతూ నాటుతూ చేస్తున్నారు. అంటే అంచె దినాల్లో మనం ఉన్నాం. ఈ వ్యక్తి కూడా ఏమనుకుంటే నా ప్రాణమా తినుము, తిండి కూడా లిమిట్గా తినాలి. అందుకే దేవుని వాక్యం ఉంది, నీ గొంతుకి ఏం చేయాలంట?
కత్తి పెట్టుకో.
కత్తి పెట్టుకోవాలంట. కత్తి పెట్టుకోవాలంటే లిమిట్గా తినాలి. ఇష్టం వచ్చినట్టు తినేస్తే బీపీ షుగర్ వచ్చి బేసి చచ్చిపోతాం. దేవుడు కూడా నియమం ఇచ్చాడు, దాన్ని ఎంత తినాలో అంత తినాలి. తినుము, త్రాగుము. ఈరోజు ఎక్కడ చూసినా వైన్ షాప్లే, ఎక్కడ చూసినా మందు, ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో మంది చనిపోతున్నాయి, ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. యేసు ప్రభు ఎందు గురించి వచ్చాడంటే వాటి అన్నింటి నుంచి విడుదల చేయడానికి వచ్చాడు. తినుము, త్రాగుము, సుఖించుము, మా లైఫ్ ఎంజాయ్ చేయి. ఈరోజు ఎంతమంది దేవునికి దూరం అయిపోతున్నారు. ఈ లోకమే శాశ్వతం అనుకుంటున్నారు. ఈ లోకం అశాశ్వత. ఈ లోకం నువ్వు సంపాదించిన ఇల్లు నీతో రాదు, నువ్వు సంపాదించిన నీ పొలం నీతో రాదు, నువ్వు సంపాదించిన బ్యాంక్ బ్యాలెన్స్ నీతో రాదు, నువ్వు సంపాదించిన బంగారం నీతో రాదు. యోబు అంటున్నాడు ఏంటంటే, నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా వెళ్ళిపోతాను.
దిగంబరగానే
ఈ లోకంలో ఏమి తీసుకుని రాలేదు, ఏమి తీసుకుని వెళ్ళను.
ఏమి తీసుకొని పోలేను.
ఈరోజు నువ్వు యేసు ప్రభు దగ్గరకు వస్తే నీ జీవితాన్ని ఆయన మారుస్తాడు. ఇది మతం కాదు. క్రైస్తవ మతంలో దిగిపోయాను, పడిపోయాను, పడిపోయేది కాదు. ఇది పరలోక రాజ్యానికి మార్గం. ఈరోజు ఎంతో మంది తెలుసుకుంటున్నారు, ఈ కులము ఆ కులం అని కాదు. కులాలన్నీ ఎవరు పెట్టుకున్నారు?
మనుషులే.
మనుషులు పెట్టుకున్నారు. నీ కోసిన రక్తం ఎరగనంట, నా కోసిన రక్తం ఎరగని ఉంటారు. కులాలన్నీ కూడా ఎవరు పెట్టుకున్నారు? మనుషులు పెట్టుకున్నారు. దేవుడి కులం లేదు. ఆయన సూర్యుడి కాంతి మనుషులందరి మీద కాస్తున్నాడు, వర్షం అందరి మీద కురిపిస్తున్నాడు ఆయన. వీళ్ళు మా కులాలు వాళ్ళకే వర్షం, వీళ్ళు మా కులం వీళ్ళకే సూర్యచంద్రుడు, సూర్య అది ఆ కాంతి అని లేదు. ఆయన అందరినీ ఆయన ప్రేమిస్తున్న దేవుడు. మనకైతే చాలా తేడా, వీరు ఆ కులం, వీరు ఈ కులం, కులం కులం అన్నవారు కూడా దేవుని రాజ్యంలోకి వెళ్ళలేరు. ఈరోజు చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి మనకి. కానీ దేవుడు ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమించాడు కాబట్టి ఆయనే దేవుడే ఈ లోకానికి మానవ అవతారంగా వచ్చాడు. అందుకే మనుషుల పోలుగా పుట్టి దాసుడు స్వరూపం ధరించుకున్నాడు, తను తను తగ్గించుకున్నాడు.
దాసుని స్వరూపమును.
యేసు ప్రభు శిష్యుల్లో ఏం చేశాడంటే ఆయన కడిగాడు, కాలు కడిగాడు. ఆయన ఒక పళ్ళెం పట్టుకొని నీరు పట్టుకొని శిష్యులు కాళ్ళన్నింటినీ కడిగాడు. ఈరోజు మనం తగ్గించుకుంటున్నామా? ఈరోజు నువ్వు తగ్గించుకుంటే దేవుడు నిన్ను ఇచ్చేస్తాడు. అంతే కదా. ఆయన ఎలాగొచ్చాడంట? రిక్తుడిగా వచ్చాడంట. ఆయన ఎలాగొచ్చాడంట? రిక్తుడిగా, అంటే ఏమీ లేనివాడుగా. యేసు ప్రభు పుట్టడానికి స్థలం లేదు భూమి మీద. యేసు ప్రభు ఎక్కడ పుట్టాడు? పశువుల పాకలో పుట్టాడు. పశువులు ఉన్నది అదంతా క్లీన్ చేయబడ్డది, అదంతా శుభ్రం చేయబడ్డది. ఎందు గురించి స్థలం లేదంటే ఆ రోజులు అందరూ జనాభా రాసుకోవాలి, ఎవరు ఊరారు వెళ్ళిపోవాలి. అందరూ అక్కడున్న ఇల్లులన్నీ నిండిపోయి, అక్కడున్న మరి సత్రాలు ఉండేవి, ఆ సత్రాలన్నీ నిండిపోయి. యేసు ప్రభు పుట్టడానికి స్థలం లేదు. ఆయన ఆ పశువుల పాకలో ఏం చేశాడంటే మొత్తం అంతా కంపోజ్ వచ్చేది అంతా కూడా తీసివేసి యేసు ప్రభు అక్కడ జన్మించాడు. ఈరోజు మన జీవితం కూడా, మన జీవితం మన హృదయం కూడా కంపు కొడుతుంది.
బయటకు నువ్వు బాగా సెంట్లు కొట్టచ్చు, మంచి బట్టలేసు, కానీ నీ హృదయం అంతా కూడా కంపుతో నిండిపోయింది. అదే మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనంలో రాయబడింది, మనుషులు లోపల నుంచి వచ్చేవన్నీ కూడా ఇవన్నీ ఉన్నాయట. ఏంటంటే చదువుతాం ఒకసారి.
లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడితనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును.
లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వమును, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, కృత్రిమమును, కామ వికారములను, మత్సరములను, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును ఇవన్నీ వచ్చును.
ఈ చెడ్డవన్నీయు లోపల నుండియే బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచు.
ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయటకు వచ్చింది. మన హృదయంలో ఇవన్నీ ఉన్నాయట. ద్వేషము, అసూయ, కోపము, దొంగతనాలు, వ్యభిచారం ఇవన్నీ కూడా మనుషుల్లో ఉన్నాయి. ఇవి వచ్చి మనిషిని ఏం చేస్తుంది? అపవిత్రం చేస్తున్నాయి. యేసు ప్రభు నీ హృదయాన్ని మార్చడానికి వచ్చి నీలో చెడు అంతటి తీసేయడానికి. ఆ పశువులు ఆ పాక కంపుతోటి ఉంది, దాని అంతటికి క్లీన్ చేయబడి అక్కడ ఒక ఆరాధన స్థలంగా అయిపోయింది. అక్కడ ఎవరు వచ్చారంట? గొల్లలు వచ్చారంట. గొల్లలు వచ్చి ఏం చేశారంట? వారు దేవుణ్ణి ఆరాధన చేశారంట. నీ జీవితంలో కూడా ఆయన పుట్టాలని కోరుకుంటున్నాడు. ఈరోజు నువ్వు ఆయన్ని నీ హృదయంలోకి ఆహ్వానించావా? ఒకరోజు ఒక భార్య భర్తలో ఒక అబ్బాయికి పుట్టినరోజు చేస్తున్నావు, ఫస్ట్ ఇయర్ బర్త్డేకి మమ్మల్ని అందరిని ఇన్వైట్ చేశారంట. మంచి గ్రాండ్గా ఈరోజు అన్నీ కూడా బర్త్డేలకి పెళ్ళిళ్ళకి డబ్బులు ఖర్చు పెడుతున్నారు. అప్పులు చేసినా పోటీ పోటీ మీద కూడా చేస్తారు, కానీ అవి నిలవట్లేదు. అటువంటి దినాల్లో ఉన్నాం, భయంకరమైన దినాల్లో ఉన్నాం. ఎంతో అప్పులు చేసి ఫంక్షన్లు చేస్తున్నారు ఈరోజు గొప్ప కొరకు. నీకున్న స్థాయి బట్టి నువ్వు చెయ్యు, నీకు లేని దాని కొరకు పరిగెట్టద్దు, అప్పులు చేసి చేయొద్దు. నీకు ఏదైతే అవసరం దాన్ని బట్టి చెయ్యి. నేను ఎవరు ఏమనుకోరు. నువ్వు 5,000తో 10,000తో చేసుకునే ఏమనుకోరు. నేను అలాగే పెద్ద ఫంక్షన్ ఏర్పాటు చేశారంట. ఫంక్షన్ ఏర్పాటు చేసి అందరిని కూడా ఈ భార్య భర్తలు ఇద్దరు కూడా రిసీవ్ చేసుకున్నారు. ఎవరో తీసుకొచ్చి ఒక గిఫ్ట్ ఆ బాబు ఉయ్యాల్లో వేశారన్నమాట. ఓ గిఫ్ట్లు ఇక్కడే వేయాలని చెప్పి అందరూ ఏం చేశారంటే వాళ్ళందరూ గిఫ్ట్లు తీసుకొచ్చి దాంట్లో ఆ ఉయ్యాల్లో వేశారు. తర్వాత ఈ భార్య భర్తలు ఇంకా కేక్ కటింగ్ చేద్దామని బాబుని తీసుకొద్దామని వెళ్ళేటప్పటికల్లా ఏమైపోయాడంట, ఆ గిఫ్ట్లన్నీ కూడా వెయిట్ ఎక్కుపోయి ఆడికి ఊపిరి చలపక చచ్చిపోయాడంట. ఈరోజు యేసు ప్రభు లేని క్రిస్మస్ ఎన్ని చేసుకుంటే ఎందుకు? యేసు ప్రభుని హృదయంలో పుట్టకుండా ఎన్ని చేసుకుంటే వేస్టే కదా. యేసు ప్రభు మన హృదయంలో పుట్టాలి. మన హృదయంలో పుట్టేప్పుడు నువ్వు క్రిస్మస్ చేసుకున్నా, అప్పుడు స్టార్ పెట్టుకున్నా, అప్పుడు మామూలు లైట్లు పెట్టుకున్నా, అప్పుడు ఇంటికి సున్నం వేసుకున్నా, పప్పులు వండుకున్నా మీనింగ్ ఉంటుంది. యేసు ప్రభు లేకుండా నువ్వు ఎన్ని క్రిస్మస్ చేసుకున్నా చూడు, ఆ బిడ్డ కొరకే వారి క్రిస్మస్ వారు బర్త్డే ఏర్పాటు చేశారు. అబ్బాయి ఆ బిడ్డ లేదు. ఈరోజు మన యేసు ప్రభు మర్చిపోయి మన క్రిస్మస్ చేసుకుంటే అదంతా వ్యర్థం. అందుకోసం ఆయన ఎలా వచ్చాడంటే ఈ లోకంలోనే రిక్తుడిగా వచ్చాడు. ఆయన పుట్టడానికి స్థలం లేదు.
అంతేకాదు, ఆయన ఒక యవనస్తుడు వచ్చి ఏం చెప్పాడంటే, యేసు ప్రభు నేను వెంబడిస్తాను, నీతో పాటు వచ్చేస్తానన్న. యేసు ప్రభు ఏమని చెప్పంటే, నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, మనిషి కుమారుడికి తల వాల్చుకుంటకు స్థలం లేదు.
ఆకాశ పక్షి గూళ్ళున్నాయి, తలవాల్చు స్థలం లేదు.
నక్కలకి బొరియలు ఉన్నాయి, నక్కలు ఏదో వేటకు వస్తాయి, మళ్ళీ వెళ్ళిపోయి తన ఆ బొరియల్లో పడుకుంటాయి. ఆకాశ పక్షులు వాటికి ఏంటున్నాయంట? గూళ్ళు ఉన్నాయి, ఆ గూళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి పడుకుంటాయి. కానీ మనిషి కుమారుడికి తల వాల్చుకుంటకు స్థలం లేదు. ఈరోజు ఆయన ఈ భూమి మీద పుట్టినాడికి స్థలం లేదు. ఆయన ఈ భూమి మీద ఏ స్థలంలో ఎక్కడ ఉంటాడో తెలియదు. అలాగే ఆయన దగ్గర దగ్గర ఎన్నో గ్రామాలకు వెళ్ళి ఎంతో మందిని బాగు చేసి, గుడ్డివారిని బాగు చేసి, కుంటివారిని బాగు చేసి, దెయ్యంతో పీడబడి విడుదల చేసి ఎంతో మంది అనారోగ్యంతో వారు బాగుపడ్డారు. యేసు ప్రభు ఆయన గొప్ప కార్యం చేశారు. అంతేకాదు, ఆయన చనిపోయి కానీ సమాధి చేయడానికి స్థలం లేదు, ఆయనకి స్థలం లేదు. అది వేరే వాళ్ళ స్థలం, వేరే వాళ్ళ సమాధి బెడ్లోనే యేసు ప్రభు పెట్టారు. కానీ ఇప్పటికే ఆ సమాధి తెరిచే ఉంది. చూడండి, ఈ లోకంలోనే మనకి ప్రతి ఒక్కరు పుడతారు, చచ్చిపోతారు. యేసు ప్రభు ఆయన పుట్టాడు, ఆయన భూమి మీదకి వచ్చాడు, మానవులందరి కొరకు కలువరిశిలో ఆయన చనిపోయాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేచాడు. నీకు నాకు తేడా ఏంటంటే, యేసు ప్రభుకి మనకి తేడా ఏంటంటే, మనం పుడతాము, చచ్చిపోతాం. కానీ యేసు ప్రభు సమాధిని జయించి తిరిగి లేచాడు. మనం కూడా ఆయన ఎందుకు విశ్వసిస్తే మనం కూడా ఏం చేస్తాం?
తిరిగి లేస్తాం.
తిరిగి లేస్తాం. ఈరోజు యేసు ప్రభు ఎందు గురించి వచ్చాడంటే, నిన్ను ఆయన ఉన్న స్థలంలో తీసుకెళ్ళాడు. అక్కడ 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఉండవు, అక్కడ యుగ యుగంలో ఉండాలి. యేసు ప్రభు ఏమంటే, నేను ఈ భూమి మీదకి ఎందుకు వచ్చానో నాకు తెలుసు అని చెప్తున్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయము దాంట్లో చదవండి, 12, 13 వచనాల్లోనే ఉంటుంది. యేసు ప్రభు నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఎందుకు వచ్చాను, నేను ఎక్కడికి వెళ్తానో నాకు తెలుసు.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
నడవక వారితో చెప్పాను.
కాబట్టి పరిసయ్యులు, నిన్ను గూర్చి నీవే సాక్ష్యం చెప్పుకొనుచున్నావు, నీ సాక్ష్యం సత్యము కాదని ఆయనతో అనగా, యేసు, నేను ఎక్కడి నుండి వచ్చితునో ఎక్కడికి వెళ్ళుదునో నేను ఎరుగుదును గనుక నన్ను గూర్చి నేను సాక్ష్యం చెప్పుకొనినను నా సాక్ష్యం సత్యమే.
పరిసయ్యులు అనగా యేసు నేను ఎక్కడి నుంచి వచ్చుతునో ఎక్కడికి వెళుతునో నేను ఎరుగుదును కనుక నన్ను గురించి నేను సాక్ష్యం చెప్పుకున్నాను. చాలండి. యేసు ప్రభు ఏంటంటే, నేను ఎక్కడి నుంచి వచ్చానో, నేను ఎందు గురించి వచ్చానో, నేను ఎక్కడికి వెళ్తానో తెలుసు. నువ్వు ఎందుకు ఈ భూమి మీద ఉంటున్నావు? నువ్వు చచ్చిపోతే ఎక్కడికి వెళ్తావు? నువ్వు చచ్చిపోతే నీకు తెలుసా? కానీ యేసు ప్రభు నమ్ముకుంటే నువ్వు చచ్చిపోతే ఎక్కడికి వెళ్తావంటే, ఆయన అంగీకరిస్తే నిత్య రాజ్యానికి వెళ్తావు. అగ్ని ఆరదు, పురుగు చావదు, ఆ స్థలానికి వెళ్ళకూడదు. దాని నుంచి తప్పించడానికి ఎవరు వచ్చారు? యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు ఒక మతం కాదు, కానీ ఆయన మన జీవితానికి మార్గం. ఈరోజు ఇంకా యేసు ప్రభు నమ్ముకోకపోతే అల్లాలు ఏమనుకుంటారు, ఇల్లు ఏమనుకుంటారు అనుకోవద్దు. అలా బంధువులు వదిలేస్తారంట, మా కులం వాళ్ళు విలువేసేస్తారా? కులం నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్తా.
నిన్ను తీసుకెళ్దు. యేసు ప్రభు నమ్ముకో. యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన కనిపించే దేవుడు, ఆయన మన సమస్యల నుంచి విడుదల చేసే దేవుడు, మన రోగాల నుంచి విడుదల చేసే దేవుడు. ఆ యేసు ప్రభు నమ్ముకోవాలి. అందుకే ఒక రెండు మాటలు నేను చెప్పి నేను ముగిస్తాను. సమయం కూడా అయిపోయింది, చాలా టైం అయిపోయింది. యేసు ప్రభు ఎందు గురించి వచ్చినట్టు ఈ లోకంలోకి ఆయన ఎవరు ఇష్టపడలేని స్థలానికి ఆయన ప్రేమించడానికి వచ్చాడంట. ఎవరు ఇష్టపడలేని స్థలానికి ఆయన ప్రేమించేవాడంట. ఒకరోజు వెస్ట్ బెంగాల్లోనే ఒక పాత బజార్ అని ఉందంట. ఆ పాత బజార్లోనే అందరూ ఎక్కువ బజార్ ఉంటుంది, వ్యభిచారులు ఎక్కువ ఉండేవారంట. ఒక అతను మనోహర్ దాస్ అనే ఆయన యేసు ప్రభు గురించి చెప్పడానికి వెళ్ళాడంట. ఎలాగైనా అక్కడ అందరూ కూడా వ్యభిచారులు ఉన్నారు. ఈయన గబగబా నించోని సైకిల్ మీద నించోని యేసు ప్రభు నిజమైన దేవుడు, యేసు ప్రభు రక్షకుడు అని చెప్పి గబగబా వెళ్ళిపోయాడు ఆ బజార్. మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చాడంట, మళ్ళీ నించోని యేసు ప్రభు నిజమైన దేవుడు, మీ పాపను క్షమిస్తాడు ఇలాగని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయాడు. మూడోసారి వచ్చినప్పుడు ఒక ఆవిడ పట్టుకుందట, బాబు నువ్వు ఏదో చెప్పుకుని వెళ్ళిపోవడం కాదు, రా మా ఇంటికి తీసుకెళ్తాను, నేను అందరూ కూర్చోబెడతాను, నువ్వు యేసు ప్రభు గురించి చెప్పు అని చెప్తే ఆ వేశ్య ఆవిడ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. వేశ్యలందరినీ కూర్చోబెట్టింది. ఆయన యేసు ప్రభు గురించి నేను ఇప్పుడు ఎలాగైతే మాటలు చెప్తున్నానో అలాగా ఆయన 2-3 గంటలు చెప్తే వాళ్ళకి అర్థమైందంట. వెంటనే వారు వేశ్యులుగా వృత్తిని విడిచిపెట్టేసి వారు పని చేసుకొని మంచి బిడ్డలుగా మార్చబడ్డారు. ఈరోజు యేసు ప్రభు నీ జీవితాన్ని కూడా ఆయన మార్చగలడు. నీలో ఎటువంటి చెడు ఉన్నప్పటికీ, ఎటువంటి పాపం ఉన్నప్పటికీ, ఎటువంటి వ్యభిచారం ఉన్నప్పటికీ అవన్నిటి నుంచి విడుదల చేయగలడు. అంతేకాదు, ఆయన ఎటువంటి దేవుడు అంటే ఆయన ఎవరు ఇష్టపడలేని మనుషులు ఆయన ప్రేమించేవాడు. మన ఇండియా దేశంలో ఏమంటారు? యేసు ప్రభు నమ్ముకున్నట్టే అల్లా తక్కువ కులాలండి, అల్లా ఎస్సీ వాళ్ళండి, ఆ మాలాలండి, ఆ మాదిగోళ్ళండి. యేసు ప్రభు అందరికీ దేవుడు. మరి అమెరికాలో వాళ్ళు ఎస్సీ వాళ్ళ? అమెరికాలో గొప్ప ధనవంతుడు, ఒక్కొక్కడు ఒక ధనవంతుడు ఒక 100 మంది ఇండియా వాళ్ళకి జవాబు. మరి వాళ్ళ దేవుడిని నమ్ముకున్నారు, సత్యదేవుని తెలుసుకున్నారు. యేసు ప్రభు మా మాలలకి మాదిగోళ్ళకి తక్కువ కులాల దేవుడు కదా, ఆయన అందరికీ దేవుడు. కులాలు మనం పెట్టుకున్నది, కులం అనేది మనం పెట్టుకున్నది. ఆయన అందరినీ ఆయన ప్రేమిస్తున్నది. అందువచ్చి ఎవరు ఇష్టపడలేని స్థలాన్ని ఆయన ప్రేమించేవాడు. అందువచ్చి మరి జక్కయ్యని ఎవరు కూడా ఇష్టపడేవాడు కాదు. ఎందుకంటే లంచం తీసుకునేవాడు, ఉద్యోగం చేసేవాడు, ఎక్స్ట్రా డబ్బులు తీసుకునేవాడు, లంచం తీసుకునేవాడు. యేసు ప్రభు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏం చేశాడంటే తనలో మార్పు వచ్చింది. ఏ మార్పు వచ్చింది? తను ఎవరి దగ్గర అయితే 1000 రూపాయలు తీసుకున్నాడు దానికి ఎంత?
4000.
4 రెట్లు కలిపి 5,000 ఇచ్చాడంట. ఎవరి దగ్గర 10,000 తీసుకుని 50,000 ఇచ్చాడట. లంచం తీసుకున్నాడు ఇచ్చాడు. అంతేకాదు తన బీరువా నిండా డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బుల్లోని సగం డబ్బులు ఎవరికి ఇచ్చాడంట? పేదలకు ఇస్తే. యేసు ప్రభు వస్తే మళ్ళీ మార్పు వస్తుంది. జక్కయ్య జీవితం మారిపోయింది. ఈయన కూడా అబ్రాహాము కుమారుడే. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ఎవరు వచ్చారంట? మనిషి కుమారుడు. ఈరోజు ఆ ఎవరు ఇష్టపడలేని స్థలానికి యేసు ప్రభు వాళ్ళని ప్రేమిస్తున్నాడు. వ్యభిచారులు ప్రేమిస్తున్నాడు, దొంగలు ప్రేమిస్తున్నాడు. సువాట్పురం సుధాకర్ గారని ఆయన గొప్ప గజ్జి దొంగ. ఆయన సాక్ష్యం మీరు వింటే తెలుస్తుంది. ఆయన ఏం చేసేవాడంటే చాలా గుళ్ళకి వెళ్ళి బంగారం దొంగతనం చేసేవాడు.
సింహాచలం గుళ్ళో కూడా దొంగతనం చేశారు. ఆయన చెప్పాడు ఏంటంటే, బ్యాంక్ నుంచి ఎవరైనా డబ్బులు తీసుకొస్తే వారి మీదకి ఏదో ఊసేవారంట. బాబు ఏదో కొడుకోనే ఆ బోరింగ్ దగ్గర కొడుకుంటే ఆ బ్యాగులు పట్టుకుని వెళ్ళిపోయేవారంట, బంగారు డబ్బులు తీసుకెళ్ళిపోయారు. ఆయన చాలాసార్లు పోలీస్ స్టేషన్ పెట్టారు, పోలీసు వాళ్ళు గట్టి కొట్టారు, కానీ మార్పు రాలేదు. ఒకరోజు ఎవరో యేసయ్య గురించి చెప్పారంట, యేసు ప్రభు నీ పాపాలు క్షమిస్తాడు, నువ్వు ఎటువంటి పరిస్థితులున్నా, నువ్వు త్రాగుబోతున్నా, తిరిగిపోతున్నా, దొంగమైనా యేసు ప్రభు నిన్ను మారుస్తా అంటే యేసు ప్రభు మాటలు వినడం మొదలుపెట్టాడు. తన జీవితం మారింది. పోలీసులు నుంచి తీసుకెళ్లారంట. 6 నెలలు చూసారంట, ఈలోని ఏ మంచి మార్పు వచ్చిందే, ఎలా వచ్చిందంటే యేసు ప్రభు నమ్ముకున్నాడు. ఆయన కూడా కేసులన్నీ ఎత్తేసారు. ఆయన మంచి పరిచయం చేశారు. ఈరోజు దొంగలు మార్చేవాడు, వ్యభిచారులు మార్చేవాడు, త్రాగుబోతులు మార్చేవాడు, రకరకాల పాపం చేసే వారందరూ కూడా ఆయన దగ్గరికి వస్తే ఆయన క్షమించి ఆయన బిడ్డగా చేసుకుని పరలోకాన్ని తీసుకెళ్తారు. అంతేకాదు, ఆయన ఎటువంటి వాడు అంటే, ఆయన ఎవరు, ఆయన ఎటువంటి పొజిషన్లో ఉన్నా సరే ఆయన ప్రేమిస్తాడు. నువ్వు ధనవంతుడైనా, నువ్వు పేదోడైనా, నువ్వు అందంగా ఉన్నా అందం లేకపోయినా, నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా ఆయన ప్రేమించేది. ఎందుకంటే ఆయన అందరినీ ఆయన ప్రేమించేవాడు. మనమైతే వారికి ఆస్తిని బట్టి, వారి హోదాను బట్టి మనం ప్రేమిస్తాం, వారికి ఉన్న స్టేటస్ని బట్టి, వారి చదువుని బట్టి మనం ప్రేమిస్తాం. కానీ దేవుడు అందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు. ఈరోజు యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆయన నీ జీవితంలోనే నెమ్మదిస్తాడు, సమాధానం ఇస్తాడు. అంతేకాదు, నువ్వు చనిపోయాక ఎక్కడికి వెళ్తా నిత్యత్వంలోకి వెళ్తావు. మట్టి నుంచి చేశాడు, మట్టిలో కప్పెట్టేస్తారు, కాల్చేస్తారు ఈ శరీరం. కానీ నీలో ఆత్మ ఉంది, ఈ ఆత్మకు చావలేదు. రెండే రెండు స్థలాలకు వెళ్ళాలి. మా పాప నుండి పాపంలోనే చనిపోతే నరకానికి వెళ్ళాలి. ఆ పాప నుంచి విడుదల చేయడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన కలువరిశిలో ఆయన రక్తాన్ని కార్చాడు. యేసు రక్తము ప్రతి పాపం నుంచి మళ్ళీ పవిత్ర.
ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
కోడుల రక్తం, మేకల రక్తం వల్ల విమోచన లేదు, కానీ పరిశుద్ధుడే దేవుని రక్తం ద్వారా మనకు విమోచన ఉంది. ఆయన ద్వారా మన పరలోక రాజ్యానికి వెళ్ళగలం. ఈరోజు యేసు ప్రభు దగ్గరికి వస్తే నిత్యత్వం ఇస్తాడు, నీలో సమాధానం ఇస్తాడు, నీలో సంతోషం ఇస్తాడు. ఇందాకలా మరి ఈయన చెప్తున్నారు పెద్ద ఆయన, మా పాప కూడా దేవుడు నమ్ముకుంది, ఆయన కూడా దేవుడు నమ్ముకోవాలి. మతం మళ్ళీ మార్చదు. యేసు ప్రభు మతాన్ని స్థాపించడానికి రాగానే ఆయన మార్గాన్ని, మోక్షాన్ని తీసుకెళ్లే మార్గానికి ఆయన మనల్ని తీసుకెళ్ళడానికి, నిత్యత్వం తీసుకెళ్ళడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇంతవరకు అనేకమైనటువంటి యేసుక్రీస్తు వారిని గురించినటువంటి మాటలు, క్రిస్మస్ సందేశాన్ని ఇచ్చిన మరి సుదర్ సింగ్ అయ్య గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. హల్లెలూయా.
పోన్లే పోన్లే.
మరి ఈ దినాల్లో బహుబలంగా మరి వాడబడుతున్నటువంటి దైవ సేవకులు నిన్న రాత్రి పాలకొండ ప్రాంతంలో మరి దేవుని యొక్క ఈ మీటింగ్ నిమిత్తం వెళ్ళారు.
పాలకొండ.
హల్లెలూయా. మరి ఎంతగానో ఇంతవరకు ఎంపీటీసీ గారు బాగా ఉన్నారు, వారిని దేవుడు దీవించును గాక. హల్లెలూయా.
ఆమేన్.
మరి మాజీ ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు, వారు మరి సేవకుల ద్వారా కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది. అలాగనే మరి క్యాండిల్ సర్వీస్ కూడా జరుగుతుంది. కేక్ని మీరు మనం తీసుకొద్దాం.